రాష్ట్ర వ్యాప్తంగా రేపు ప్రభుత్వ ఉద్యోగులకు కీలక కార్యక్రమం. అవును, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక కార్యక్రమం అయితే ఉందన్నమాట. రేపు ఏడాది టీడీపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. మనకు గురువారం గురువారం ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మనకి మొత్తం ఉద్యోగ స్వామ్యం అంతా కూడా తరలి రాబోతూ ఉంది. ముఖ్యంగా ఏ విజన్తో అడుగులు ముందుకు వేస్తున్నాం అనే దానికి సంబంధించి ప్రజలకైతే తెలియజేయబోతున్నారు. ఇందులో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, దాంతోపాటు ఇక్కడ అసలైన మనకి ఉద్యోగ స్వామ్యం అనమాట. ఐఏఎస్లు, ఐపీఎస్లు, అధికారులు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, స్వర్ణాంధ్ర విజన్ కార్యాచరణ ప్రణాళిక జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి సభ్యులు, సచివాలయంలో కీలక అధికారులను కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. విధాన నిర్ణేతలు, ప్రముఖులు, విద్యావేత్తలు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థల డైరెక్టర్లు, అన్ని ప్రభుత్వ శాఖల విభాగాధిపతులు సైతం పాల్గొంటారు. ఈ కార్యక్రమం నిర్వహణకు ఎవరెవరు ఏ బాధ్యతలు నిర్వహించాలో పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు అయితే ఆల్రెడీ ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి గురువారం నాడు ఉద్యోగులకు సంబంధించి కీలక కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.